మైత్రి మీడియా న్యూస్ ఛానల్కు స్వాగతం బాపట్ల జిల్లా చీరాల ఎన్ఆర్పిఎం హై స్కూల్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వాకింగ్ సభ్యులు రిటైర్డ్ ఆచార్యులు టివై శ్రీనివాసరావు వివాహ రోజు సందర్భంగా కోటయ్య అనాథ ఆశ్రమానికి బస్తా బియ్యం చీరాల పేరాల దీనజన అన్నదాన సేవా సంఘంకు బస్తా బియ్యం శ్రీకృష్ణ గోశాలలో గోవుల పోషణకు పదిహేను వందల రూపాయలు నగదును అందించారు ఈయన మరిన్ని పెళ్లి రోజులు జరుపుకోవాలని ఆశిస్తున్నామన్నారు అధ్యక్షులు పోలదాసు రామకృష్ణ ఈ కార్యక్రమంలో చారుగుళ్ల గురుప్రసాద్ నారాయణమూర్తి వలివేటి మురళీకృష్ణ వీరాంజనేయులు తదితరులు పాల్గొన్నారు శ్రీనివాసరావు గారి పెళ్లి రోజు సందర్భంగా వారిని బాగర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సత్కరిస్తున్నాం వారికి హృదయపూర్వక ధన్యవాదాలు వారు రాబోయే రోజులు అనేక పెళ్లి రోజులు మన మధ్య జరుపుకోవాలని సంపూర్ణ ఆయురారోగ్యాలతో నవ్వుతూ అనేక పెళ్లి రోజులు భోగభాగ్యాలతో సిరి సంపదలతో తొలదోగుతో జరుపుకోవాలని మనం మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాం ఈ రోజు వారి పెళ్లి రోజు సందర్భంగా కోట అనాథ వృద్ధాశ్రమానికి ఒక బస్తా బియ్యం అలానే రామస్తంభానికి ఒక బస్తా బియ్యం శ్రీకృష్ణ గోశాల యాజమాన్యం వారికి గోవుల పోషణ నిమిత్తం పదిహేను వందల రూపాయలు విరాళం ఇస్తున్నారు వారికి హృదయపూర్వకృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను కదా అక్కడికైనా